నమస్తే సార్.
నమస్తే సార్, కె రవికుమార్. అంటే కొద్ది పూర్ చదువుకున్నానికంటే మెస్ బిల్ కట్టడానికి కూడా డబ్బులు ఉండే పరిస్థితి.
కనీసం ఒక అప్లికేషన్
పంపిస్తే ఫ్రెండ్స్ అందరూ అప్లై చేసాం. దాని ద్వారా నేషనల్ వైడ్ బీఎడ్ కాంపిటీషన్ అండి. ఇది సెంట్రల్ బీఎడ్,
మీరు చేసింది సెంట్రల్ బిఎడ్ అంటే హిందీలోనే, హిందీ పండిట్లోనే.
హిందీలో హిందీ పండిట్ హెడ్ మాస్టర్ గారికి కృతజ్ఞత వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారిని వాళ్ళ వాయిస్ మీరు ట్రాన్స్లేటర్ చేయాలనేటువంటి అవకాశం వచ్చింది.
ఆపర్చునిటీ తెలియజేసుకోండి.
వస్తే అంత ప్రధానమంత్రి గారితో మాట్లాడడం అనేది చాలా గర్వకారణం.
అఫీషియల్గా నేను వెళ్ళాను.
Great.
Great అని.
Welcome to RCTV Telugu. నేను మీ కేశవ. ప్రపంచంలో అనేక మందికి అనేక రకాలైనటువంటి కళలు ఉంటాయి. మనతో పాటు కొర్ర రవికుమార్ గారు ఉన్నారు. ఆయన హిందీ భాషలో నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి. ఈయన ద్వారా మనం కొన్ని విషయాలను మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మీకోసం చాలానే విన్నాం. తెలుగు భాష మాట్లాడాలి అని అంటేనే కష్టంగా ఉంటుంది. అలాంటిది హిందీలో అనర్గళంగా మీరు మాట్లాడగలుగుతున్నారు. అదేవిధంగా అనేకమైనటువంటి అవార్డులు కూడా మీరు పొంది ఉన్నారని కూడా మేము విన్నాం. మీ యొక్క కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
ముందుగా ఆర్సీటీవీ ఛానల్ వాళ్ళకి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తే sir.
నా పేరు కె రవికుమార్, తండ్రి పేరు కె రామ్మూర్తి.
Okay
నేను ప్రజెంట్ పెదబయలు గవర్నమెంట్ ఆశ్రమ్ స్కూల్లో నేను పనిచేస్తాను హిందీ టీచర్గా.
okay sir.
మా నాన్నగారు వర్కర్గా పనిచేస్తారు.
ఓకే.
మా పెదబయలే. మా కుటుంబంలో నేను ఒక్కడినే కొడుకుని, నాకు నలుగురు చెల్లెళ్ళు. చాలా కష్టపడి నాన్నగారు నన్ను చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చారు.
మీ యొక్క విద్యాభ్యాసం చెప్పండి సార్, ఎలా సాగింది?
ఈ స్కూల్లోనే 1 నుంచి 5వ తరగతి వరకు చదువుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ నేను చేస్తున్న స్కూల్లో 1 నుంచి 5వ తరగతి వరకు చదువుకున్నాను.
ఓకే
తర్వాత 6th క్లాస్కి అప్పుడు మాకు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉండేవి. అప్పుడు నేను ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం, దాంట్లో సెలెక్ట్ అవ్వడం, మళ్ళీ పెదబయలు రెసిడెన్షియల్ స్కూల్లో 5వ తరగతి జాయిన్ అయ్యాను సార్. అక్కడ దాకా 10th class high school చదివాను.
okay okay
intermediate Babu Jagjivan Ram junior కాలేజ్లో ఫస్ట్ ఇయర్ విశాఖపట్నం చదివాను సార్. సెకండ్ ఇయర్ ఏమో అక్కడ నుంచి Pendurthi TSN national junior college చదివాను సార్. డిగ్రీ తీసుకొచ్చేసి మన కృష్ణా కాలేజ్లో సీట్ వచ్చినా జాయిన్ అవ్వలేదు. పాడేరు వచ్చి డిగ్రీ జాయిన్ అయ్యాను. ఎందుకంటే నాకు బీకామ్ కంప్యూటర్ చేయాలని ఉండింది. తర్వాత గవర్నమెంట్ ఒక జియో పాస్ చేయడం, బీకామ్ చేసిన వాళ్ళకి బీఈడి ఛాన్స్ లేదనేటువంటి ఒక జియో పాస్ అయింది.
ఓకే
అప్పుడు మళ్ళీ నేను బీకామ్ నుంచి బీఏ చేంజ్ అయ్యాను. బీఏ చేంజ్ అయ్యి డిగ్రీ పాస్ అయిపోయిన తర్వాత పీజీ ఆంధ్ర యూనివర్సిటీకి అప్లై చేసేసి, అందరూ ఫ్రెండ్స్ అందరూ వేరే వేరే సబ్జెక్టులు పెడితే నేను హిందీ అని పెట్టుకున్నాను.
ఓకే
ఇంటర్మీడియట్లో మా గురువు గారు టీచర్ నేను హిందీ తీసుకోకపోయినా సరే నాకు బలవంతంగా సెకండ్ లాంగ్వేజ్ హిందీగా తీసుకొచ్చి ఫస్ట్ ఇయర్లోనే హిందీ టీచర్ ఉన్నారు లెక్చరర్గా ఇంటర్మీడియట్లో.
ఓకే.
డిగ్రీలో లెక్చరర్ లేరు.
అవును.
అలాగా ఓన్గానే పాస్ అయిపోయి పీజీలో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఆసెట్ రాశాను. 15వ ర్యాంక్ వచ్చింది సార్.
స్లైడింగ్ కౌన్సిలింగ్ మొత్తం అయిన తర్వాత నాకు చాలా హెల్ప్ఫుల్గా మాకు బాకుడు చిన్నప్పలరాజు మాస్టర్ అదే ప్రొఫెసర్ గారు చేశారు.
అవును.
అలాగే గోమంగిలో నాకు లలిత అన్న అని ఉన్నారు. నాన్నగారు డైలీ వేజ్ వర్కర్గా ఉండి నన్ను చదివించి పైకి తీసుకొచ్చారు. కనీసం చదువుకున్న దానికంటే మెస్ బిల్ కట్టడానికి కూడా డబ్బులు ఉండే పరిస్థితి లేదు.
చాలా మంది కూడా ఏంటంటే సోషల్ సైన్స్, మ్యాథమెటిక్స్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో అలాంటిది మీరు ఈ యొక్క హిందీ భాష పైన ఎక్కువ ఎలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు?
ఇది భాష మీద అంటే ఏంటంటే సార్, అక్కడ ముస్లిం ఫ్రెండ్స్ ఎక్కువ, తర్వాత మా ఫ్రెండ్స్ ఉన్నారు. అది కంప్లీట్గా ఆంధ్ర ఒడిశా బార్డర్ అయి ఉండడం, దానికంటే ముందే మరి ఎడ్యుకేషన్లో ఇలాగ సాగింది హిందీ.
అవును.
ఆ సెట్ రిలీవ్ అయిన లోపే నాకు నార్త్ ఇండియన్ టూర్ వచ్చింది. దాని టూర్లో YLPSC మా ప్రొఫెసర్ గారు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు మాకు నార్త్ ఇండియన్ టూర్ని తీసుకెళ్ళారు సార్. ఇప్పుడు అక్కడ కేంద్రీయ హిందీ సంస్థానని మనకి పార్లమెంటరీ హిందీ ట్రైనింగ్ అనేది ఇస్తారు సార్.
అవును.
దానికి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. దాంట్లో మా ఫ్రెండ్స్తో మేము టూర్ వెళ్ళినప్పుడు అక్కడ విజయనగరం నుంచి అమ్మాయిలు చదువుతున్నారు.
అవును.
మాకు దానికోసం తెలియదు. తెలియకపోతే వాళ్ళని అడిగాము, మా పీజీలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరూ వాళ్ళని అడిగి అప్రోచ్ అయిన తర్వాత ఒక ఎంట్రన్స్ టెస్ట్ పడుతుంది, దాన్ని అప్లై చేసుకుని రాయాలి అన్నారు.
ఓకే.
అప్పుడు నోటిఫికేషన్ వస్తే దాన్ని జెరాక్స్ పంపించారు. ఆ జెరాక్స్ తీపించి అందరూ అప్లై చేశారు. అంటే ఒక అప్లికేషన్ పంపిస్తే ఫ్రెండ్స్ అందరూ అప్లై చేసాం. దాని ద్వారా నేషనల్ వైడ్ బీఎడ్ కాంపిటీషన్, ఇది సెంట్రల్ బీఎడ్, సెంట్రల్ బీఎడ్ హిందీలో, హిందీ ఫండ్.
మీరు చేసింది సెంట్రల్ బిఎడ్ అంటే హిందీలోనే, హిందీ పండిట్లోనే. ఓకే.
ఎంట్రన్స్ ఎగ్జామ్ చాలా కఠినంగా ఉంటుంది. ఓవరాల్ ఇండియాలో ఆగ్రా కోసమని అదే అక్కడ చేయాలని ఆశతో ఉన్నాం.
Okay.
Central హైదరాబాద్లో ఆ ఒక కాలేజ్ ఉంది, అక్కడ సీట్ వచ్చింది.
Okay.
సో బిఎడ్ హైదరాబాద్లో చేశాను.
ఓకే.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వాతావరణం చాలా హ్యాపీగా హిందీని ఇంకా డెవలప్ చేసుకోవడానికి ఒక సుపరిణామం అనుకుంటున్నాను.
Okay.
బిఎడ్లో ఉన్నప్పుడే ఉస్మానియా క్యాంపస్లో కొన్ని డిబేట్స్ ఫాలో అయ్యేవాళ్ళని, సెంట్రల్ యూనివర్సిటీలో కొన్ని డిబేట్స్ ఫాలో అయ్యేవాళ్ళని. కబీర్ దాస్ అనేటువంటి మంచి పోయిట్, బేసికల్లీ ఆయన అన్ఎడ్యుకేటెడ్ కానీ జ్ఞానవంతుడు, చదువుకోలేదు కానీ చాలా జ్ఞానం.
అవును. ఓకే. యా.
ఆయన చెప్తుంటే శిష్యులు రాసేవారు కవిత. తెలుగులో వేమన గారు ఉన్నారు.
అవును.
వేమన గారు కూడా అదే విధంగా చెప్తూనేటువంటి నీతి పద్యాలు.
అవును.
అంటే కబీర్ గారికి వేమన గారికి చాలా వ్యత్యాసం ఉంది సంవత్సరాల్లోనే, అంటే కాలంలో చాలా తేడా ఉంది.
అవును. సరే.
ఆయన ఒక ఎన్నో సంవత్సరాలకి ఆయన వస్తే ఇంకా కొన్ని సంవత్సరాలకి ఈయన వచ్చినారు. కాంపారేటివ్ లిటరేచర్ అనేటువంటి టాపిక్ మీద వీళ్ళిద్దరి మీద రాశాను.
ఓకే.
తులనాత్మక సాహిత్య between to Kabir Das and Vemana.
Okay.
Maulana National Azad Urdu University, Urdu యూనివర్సిటీలో సీటు ఇచ్చేసారు.
అంటే ఉర్దూ కూడా నేర్చుకున్నారా?
లేదు, ఉర్దూ నేర్చుకోలేదు. ఉర్దూ యూనివర్సిటీ సార్ అది, మను అంటారా, Maulana National Azad Urdu University.
యూనివర్సిటీ. Okay. So అలాగే మొన్న రీసెంట్గా 14 తారీఖున అరకువేలిలో వీడియో కాన్ఫరెన్స్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మీరు మాట్లాడారు.
అవును
వీడియో కాన్ఫరెన్స్లో మేము కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ కొన్ని వైరల్ అయ్యాయి.
అవును సార్.
మాట్లాడడానికి అంటే మీ యొక్క అనుభూతి ఏంటి?
దయవల్ల లైఫ్లో ఒక హిందీ టీచర్గా చేయడానికి నాకు బిగ్ అచీవ్మెంట్ అనేది నా లైఫ్లో సక్సెస్ ఇది అనుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా నాకు ఆ స్కూల్ నుంచి ఫోన్ వచ్చిన తర్వాత స్పెషల్ thanks మా ప్రధానోపాధ్యాయులు, మా స్కూలు ప్రధానోపాధ్యాయులు మన నాగేశ్వరరావు మాస్టర్ గారు, మా హెడ్ మాస్టర్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా ప్రతి దాంట్లో సపోర్టివ్గా, మోటివేటర్గా ఆయన ఉండి నాకు నడిపించారు. ఆపర్చునిటీ వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారిని వాళ్ళ వాయిస్ మీరు ట్రాన్స్లేటర్ చేయాలనేటువంటి అవకాశం వచ్చింది. వస్తే నేను వెళ్ళాను. 3 డేస్ పట్టింది నాకు సెలెక్టింగ్. చాలా కృతజ్ఞతలు మనకు ఐటీడీఏ పిఓ గారు అభిషేక్ గారికి నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా నన్ను వెనకతట్టు నుంచి సెలెక్ట్ చేసిన వెంటనే ఆయనే దగ్గరుండి ప్రధానమంత్రి ఆఫీస్కి, పిఎంఓ ఆఫీస్ న్యూఢిల్లీకి నాది సెలక్షన్ లిస్ట్లో పెట్టి మెయిల్ చేశారు.
ఓకే.
అప్పుడు కంటిన్యూగా 3 రోజులు వాళ్ళు నాకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇంటర్వ్యూ చేశారు.
ఓకే.
ఫస్ట్ అంటే ఇంటర్వ్యూ చేసిన తర్వాత మన దేశంలో 29 రాష్ట్రాల్లో 12 స్టేట్స్ సెలెక్ట్ అయ్యాయి. 12 నుంచి 4 స్టేట్స్ తీసేశారు.
ఓకే.
తర్వాత 8 ఉండే.
8 ఉంటాయి ఇంకా.
ఆ 8లో మళ్ళీ సెకండ్ రోజు నాకు ఇంటర్వ్యూ చేసిన తర్వాత మళ్ళీ ఫేస్ చేశాము ఇంటర్వ్యూ. ఓకే అయిన తర్వాత ఆ 8 నుంచి 3 తీసేశారు, 5 ఉన్నాయి.
5 ఉన్నాయి ఇంకా.
ఆ 3 తీసేసిన స్టేట్స్లో మళ్ళీ మోడీ గారి స్టేట్ కూడా, ప్రధానమంత్రి గారి గుజరాత్ ఉంది, ఒడిశా రాష్ట్రపతి గారు గౌరవనీయులు ముర్ము గారి స్టేట్, అది కూడా ఇదే చేశారు.
ఓకే. గుజరాత్ కూడా, ఒడిషా.
మొత్తం పైన 5 స్టేట్స్ సెలక్షన్ అయింది మోడీ గారితో మాట్లాడడానికి, వాళ్ళు ఆయన మాట్లాడడానికి.
ఓకే. మాట్లాడారు.
అవి ఏంటంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అండ్ ఆంధ్రప్రదేశ్. ఈ
ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే మొత్తం ఎక్కడ చూసినా కూడా తెలుగు మాట్లాడతారు.
తెలుగు మాటలు ఈ 4 స్టేట్స్కి వాళ్ళ వాళ్ళ భాషతో వాళ్ళు మోడీ గారితో మాట్లాడతారు.
సో అట్లా మాట్లాడతారు.
కేవలం మనం ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ట్రాన్స్లేటర్ అవసరం వచ్చింది.
అవసరం.
సో అప్పుడు కూడా భయంగా ఉండేది, ఎందుకంటే సాక్షాత్ ప్రధానమంత్రి గారితో చేయాలి అంటే. ఇంతకుముందు నేను గిరి విజ్ఞాన సంబరాలు అని పాడేరులో ప్రోగ్రామ్ పెట్టినప్పుడు district level and state level ఆ ప్రోగ్రామ్ చేశాను, అంత ఇదిగా ఉండే. కానీ అఫీషియల్గా అంత ప్రధానమంత్రి గారితో మాట్లాడడం అనేది చాలా గర్వకారణం, గ్రేట్ అనిపిస్తున్నాం.
గ్రేట్.
చాలా జాగ్రత్తతో కూడుకున్నటువంటి సంభాషణ.
అవును.
తర్వాత వాళ్ళు కూడా వాయిస్ని చెక్ చేశారు ఫస్ట్ 3 డేస్లో. తర్వాత ఇంకా నరేంద్ర మోడీ గారు మాట్లాడే ముందే మళ్ళీ ఓకేనా, ట్రాన్స్లేటర్ ప్రాబ్లం అవుతుంది, కరెక్టా కాదా అని ఇంకోసారి చెప్పగలరా మీరు, ఇది అది ఇంకోసారి కూడా చేశారు.
ఆహా.
ఎందుకంటే మోడీ గారు ఒక రాష్ట్రంకి 5 నిమిషాలే మాట్లాడతారు. 5 స్టేట్స్ 25 నిమిషాలు, 5 5 25, 25 నిమిషాలు ఆయన మాట్లాడిన తర్వాత ఆయన స్పీచ్ ఇస్తారు.
ఓకే.
5 మినిట్స్ మాట్లాడవలసినటువంటి గౌరవనీయులు ప్రధానమంత్రి గారు మాతో మన యూట్యూబ్లో నెట్లో చెక్ చేసుకుంటే 18 నిమిషాల 3 సెకండ్లు మాట్లాడారు. అది కూడా చాలా హ్యాపీగా ఆయన ఇంప్రెస్ అయ్యి చాలా హ్యాపీగా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ట్రాన్స్లేటర్ నేనే ఉండడం, మొత్తంగా మోడీ గారి దగ్గరికే అంత సాక్షాత్ ప్రధానమంత్రి దేశానికి ఆయన వాయిస్ని నేను ట్రాన్స్లేట్ చేయడం, ఆయన చెప్పిన స్పీచ్ని మళ్ళీ నా పక్కన ఉన్నటువంటి బెనిఫిసర్ మేడం వాళ్ళు చెప్పింది కరెక్ట్, ఆమె కూడా చక్కగా చెప్పడం, దాన్ని జాగ్రత్త విని మళ్ళీ మోడీ గారు చెప్పడం, మళ్ళీ ప్రధానమంత్రి గారు చెప్పింది మళ్ళీ ఆమెను చెప్పడం, అంటే ప్రధానమంత్రి గారికి ఇంప్రెస్ చేయగలిగాం, మన భావాల్ని ఆయనకి తెలియపరచగలిగాం.
యా, తెలియపరచడం,
ఆమె చెప్పింది నా పాత్ర ఏంటంటే ఈవిడ చెప్పింది ఆయన చెప్పాలి, ఆమె చెప్పింది ఈయన చెప్పాలి, ట్రాన్స్లేటర్.
ట్రాన్స్లేషన్. అలాంటిది ఆయనతో మీరు మాట్లాడి వాటిని ట్రాన్స్లేషన్ చేయడం అనేది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. కాలేజీలో మీకు ఒక బిరుదు ఉండేదంట,
పీజీలో సార్ నాకు ప్రేమ్చంద్ అని పిలుస్తారు.
ప్రేమ్ చంద్.
ప్రేమ్చంద్ అంటే మనకి ఇంగ్లీష్లో ఎలాగైతే ఎంతోమంది రైటర్స్ ఉంటారో, నావలిస్ట్ మన షేక్స్పియర్ చూసినట్లయితే అలాంటి రైటర్గా మనకి ప్రేమ్చంద్ కనిపిస్తారు.
ఎస్. యా యా. అవును
ఆయన ఒక నావలిస్ట్ అండ్ మంచి స్టోరీ రైటర్.
అవును.
కాలేజ్ లైఫ్లో కొన్ని స్పీచ్లు ఇవ్వడం, ఈ డిబేట్ కాంపిటేటివ్స్ అని చేయడం, నార్త్ ఇండియన్ టూర్కి వెళ్ళడం, ఇలా బనారస్ హిందూ యూనివర్సిటీలో 3 డేస్ ఉన్నాం మా టూర్లో.
ఓకే.
మధుర వెళ్ళాము, ఢిల్లీలో ఒక 3 డేస్ ఉన్నాము. అక్కడ నుంచి ఫతేపూర్ సిక్రీ, బులంద్ దర్వాజా వెళ్ళిన తర్వాత ఇలహాబాద్ వెళ్ళాము. అంటే ఒక ఆశ ప్రధాన, అప్పుడు నెహ్రూ గారి ఇల్లులు, వాళ్ళు ఉండేటువంటి ఆ ఒక కల్చర్, తర్వాత సారనాథ్ టెంపుల్స్, మన బుద్ధుని కోసం ఉన్నటువంటి ఇవి.
అవును.
అక్కడ వెళ్ళేసరికి హిందూ యూనివర్సిటీ, కాశీ అంటే మనం ఎప్పుడో విన్నే వరకే.
వినడం వరకే. అవును.
కాశీకి వెళ్ళినవాడు మరి పుణ్యం కొలది వెళ్తారని మేము ఈజీగా దేవుడి దయ వల్ల మన యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, ఆయన మా ప్రొఫెసర్, హిందీ భాషా అధ్యక్షులు.
ఓకే.
అలాగే ఆయన తెలుగులో PhD చేశారు, హిందీలో PhD చేశారు. ఆయన సెంట్రల్ హిందీలో ఆయన ఒక అధ్యక్షుడు అనమాట. ఆయన ద్వారా మేము మా ఫ్రెండ్స్ మా పీజీ టూర్ అంతా ఇలాహాబాద్లోని ఇలా ఒక నార్త్ ఇండియన్ ఎక్స్ప్రెస్ టూర్ అనేది ఇచ్చారు.
ఓకే.
మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది ఆ టూర్ వల్ల. మేము ఎందుకు ఇక్కడ చదవకూడదు అనుకున్నాం. అలా చదవడం, తర్వాత హైదరాబాద్లో చదవడం, ఉస్మానియా క్యాంపస్కి వెళ్ళేసరికి ఆర్ట్స్ కాలేజ్ అంటే మీకు తెలియదు ఉంది. ఆ కాలేజ్ చూసేసరికి ఇక్కడ ఎందుకు పుట్టకూడదు, ఇక్కడ ఎందుకు చదువుకోలేదురా అనేటువంటి భావాలు వస్తాయి కామన్గా అనమాట.
అవును. భావన వచ్చేది. అవును.
ఇంకా అక్కడికి వచ్చేసరికి అంటే హిందీలో చూసేసరికి 18 బోలీలు ఉంటాయి,
అవును.
ఎన్నో భాషలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ హిందీస్ అనమాట.
అవును.
మనకి స్టేట్ బోర్డ్ మనకు ఖడీ బోలి హిందీని మనం ఫాలో అవుతాం. ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క రకంగా హిందీ ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును.
దాన్ని ఇంకా అలవాటు చేసుకుంటున్నాం. ఎక్కడ ఎలాంటి హిందీ మాట్లాడతారు ఏంటి అనేది దాంట్లో మనం హైదరాబాద్ ఉందనుకోండి, అక్కడ లాస్ట్ సంపూర్ణంగా క్రియ అనేది ఉండదు.
అవును. అవును.
ఇద్దరు జాత ఇద్దరు ఆత అని ఉంటుంది సార్.
అంతే.
క్యాజీ క్యా హోనా ఈ విధంగా ఉంటుంది.
ఈ విధంగా
సో అదే మధుర ఖడిబోలి, అదే ఢిల్లీ, ఆ హిందీ అంటే మొత్తం మానక్ హిందీ అనమాట. నేచురల్ హిందీ ఎలా ఉంటుందో మనకి అలాగా ఆ లిపితో కూడుకున్నటువంటి మన రాజభాషగా అక్కడ మాట్లాడతారు చక్కగా.
మాట్లాడతారు.
ముంబై హిందీ మీకు తెలియదు ఉంది, రఫ్గా ఉంటుంది. క్యా బోల్తి రే తూ ఇధర్ జాతా రే ఇలాగ అంటారు అనమాట.
ఎస్.
క్యా రే క్యా మేనా క్యా బోల్తా తూ అన్నాడు అనుకోండి, మాలూమ్ తుజే క్యా హోనా హై తుజే, काट देते मम्मा चार मीनार ఉంది, चार मीनार के पीछे मेरे मकान करके काट देते, धड़ के 10 पैर के 5 भेजते तुझे, हाँ जी क्या होना, ఇలా ఉంటుంది.
ఉంటుంది. ప్రాంతాన్ని బట్టి మనకి మారుతూ ఉంటుంది.
మార్చలేము, హిందీ మారుతూ ఉంటుంది అనమాట. డిఎస్సి తీశారు 2008 డిఎస్సి.
అవును.
ఆ డిఎస్సి సెలెక్ట్ అయ్యి ఫస్ట్ అపాయింట్మెంట్గా మన తుర్కల వలస గర్ల్స్ హై స్కూల్లో చేశారు. ఆ స్కూల్లో ఉండగానే హ్యూమన్ రైట్స్ వాళ్ళతో పరిచయం ఏర్పడింది.
ఓకే.
హ్యూమన్ రైట్స్ వాళ్ళతో పరిచయం ఏర్పడితే వాళ్ళు వచ్చి ఇంటరాక్ట్ అయ్యారు పిల్లలతో, మాతో ఇంటరాక్ట్ అయ్యి నన్ను హ్యూమన్ రైట్స్కి క్లబ్స్ అనేవి ఏర్పాటు చేస్తారు. అక్కడ హ్యూమన్ రైట్స్ టీచర్గా వాళ్ళు సెలెక్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఇద్దరు స్టూడెంట్స్ని ఢిల్లీ మీట్కి పంపించారు, తీసుకురమ్మని. అక్కడ అవకాశం దొరికింది హ్యూమన్ రైట్స్ ద్వారా, పారా సంస్థ.
ఆహా! హ్యూమన్ రైట్స్ ద్వారా. ఓకే.
అక్కడి నుంచి నాకు ఢిల్లీ తీసుకెళ్ళారు. అంటే సెకండ్ టైం వెళ్ళా ఢిల్లీ, తాజ్మహల్ ఇవన్నీ చూసాం.
అవును.
సెకండ్ టైం వెళ్ళేసరికి ఆ ఒక నేషనల్ కాన్ఫరెన్స్లో మన పిల్లల తరపున నేనే ట్రాన్స్లేటర్ అయ్యాను అక్కడ.
వావ్!
మన అక్కడ నేషనల్ లెవెల్లో ఫస్ట్ టైం అది ట్రాన్స్లేషన్.
అక్కడ కూడా నేషనల్ లెవెల్‌లో. ఓకే.
తర్వాత కన్నడ బెంగళూరు నుంచి వచ్చారు, కర్ణాటక నుంచి, అంటే సౌత్ ఇండియన్కి అందరికీ ట్రాన్స్లేటర్ నేనే చేశాను.
వావ్!
అక్కడ Translation చేస్తారు, వాళ్ళు సెలెక్ట్ చేశారు.
Okay. Yeah!
Mohan Babu గారిని హీరో గారిని కాలేజ్ పీజీలో తీసుకొచ్చేవారు, సినిమా హీరో.
Yeah!
సార్ని చూస్తారు, ఇదేంటి మోహన్ బాబు గారు మా కాలేజ్కి రావడం ఏంటి, అదే మా క్యాంపస్కి, ఏయూ క్యాంపస్కి క్లాస్కే వచ్చారు.
క్యాంపస్ కదా. ఓకే.
ఆశ్చర్యం వేసింది. దాసరి నారాయణరావు గారు డైరెక్టర్, ఆయన దగ్గరికి వెళ్ళి కలవడం.
వావ్.
వీళ్ళు మన ఆంధ్ర అంటే పడి చచ్చిపోతారు, అక్కడ ఢిల్లీ మన వాళ్ళు అంటే మరి ఇంకా ఇది అభిమానం.
అభిమానం.
ఢిల్లీలో కూడా తుర్కల్ వలస నుంచి ట్రాన్స్ఫర్ ముచ్చింపుట్ అయింది.
అవును.
మంచి బెస్ట్ టీచర్ అవార్డుగా ఇచ్చారు. దానికన్నా ముందు
అవార్డ్స్ కూడా వచ్చాయి.
అప్పుడు 2013లో మాకు అప్పుడు బాలరాజు గారి చేతుల మీదుగా శ్రీకాంత్ ప్రభాకరన్ గారు పిఓ గారు ఆయన, అలాగే మా డిడి గారు శ్రీ మల్లికార్జున్ గారు గౌరవనీయులు ఆ సార్స్ ద్వారా ఫస్ట్ అవార్డు 2013లో తీసుకున్నాను.
బాలరాజు గారు. అవును. మల్లికార్జున్ గారు. ఓకే.
సెప్టెంబర్ 5న మన కలెక్టర్ గారు శ్రీ సుమిత్ కుమార్ గారు, అలాగే మన ఐటీడీఏ పిఓ గారు శ్రీ అభిషేక్ గారు, వాళ్ళ ద్వారాగా మొన్న సెప్టెంబర్లోనే మళ్ళీ బెస్ట్ టీచర్ అవార్డు అందుకున్నాను.
ఓకే. అభిషేక్. వావ్.
అలాగా చాలా హ్యాపీగా అనిపించింది, మంచి అచీవ్మెంట్ లైఫ్లో. అనగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇది ఉంది, అక్కడ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ల చేతి మీద తీసుకోవడం హ్యాపీ అనిపించింది, గ్రేట్ అని.
తీసుకోవడం చాలా గ్రేట్గా ఉంటుంది.
ఆ అచీవ్మెంట్ మళ్ళీ మాకు ప్రధానమంత్రి దానికి నాకు కనిపించదు.
సో
ప్రతి ఒక్కరు దేవుడికి ఒక్కొక్క టాలెంట్ ఇస్తారు, కానీ దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి.
ఎస్,
ఆ టాలెంట్ని నేను ఏం చేయగలను, ఏం చేయలేను, ఏం చేయగలను అనేటువంటి మొత్తం నాలో ఏముంది అనేది ముందు ఐడెంటిఫై చేయగలుగుతుంటే చిన్న అందుకనే చదువుకోవాలి మస్ట్. చదువు లేకపోతే ఏ స్థితికి ఎంత టాలెంట్ ఉన్నా కొన్ని కోణాల్లోనే మనం సక్సెస్ చూడగలుగుతాం, కానీ అన్నిటికీ మూలం మళ్ళీ చదువే.
చూడగలుగుతాం. చదువు.
అందుకే మరి అంబేద్కర్ గారు జ్ఞానానికి మహానుభావులు.
యా, మహానుభావులు. యా,
ఏం ద్వారా ఈరోజు మనం ఇలా కూర్చొని మీతో మాట్లాడేటువంటి భాగ్యాన్ని కూడా ఇచ్చారు.
ఎస్,
ఏం లేకపోతే చాలా ఏ విధమైపోయి ఉన్నామో తెలీదు, అది రకంగా. కానీ మనం ఏంటంటే ఆయన చెప్పింది చదువు, చదువు లేకుంటే మనం ఏం చేయలేం. అందుకే చదవాలి. ఆయన ఒక సందర్భంలో అంటారు, చదువు అనేది ఒక సింహం పాలు వంటిది. ఆ పాలు ఎవరైతే తాగుతారో, సింహం అంటే జంగల్కి రాజా, అంటే అడవికి రాజు కదా.
అవును, అడవికి రాజు.
మరి సింహం పాలు తాగితే వాడు ఏమవుతాడు? సింహం పిల్లే అవుతాడు. సో అడవినికే రాజు అవుతాడు. సో చదువు అలాంటిది అనమాట. మనం కానీ అలాంటి పాలు తాగి ఆ చదువుని మనం స్వీకరిస్తే మనం ప్రపంచంలో ఎక్కడన్నా ఇచ్చేసుకోగలం. అందుకే ఏదన్నా ఒక చదువు వల్ల ఏదో ఒక విద్య వస్తుంది.
ఎస్.
హిందీ సాహిత్యం అనేసరికి మొత్తం టోటల్ గా ఓవరాల్ ఇండియా అనమాట. భారతదేశం మొత్తం హిందీతో సంబంధించి ఆ సాహిత్యం నేర్చుకోవడం అదృష్టంగా ఇది అవుతుంది అనమాట. ఆ సాహిత్యం.
Sir thank you sir. నిజంగా అంటే మీతో ఈ విధంగా మీలో ఉన్నటువంటి భావాల్ని తెలియపరిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir, thank you. మీకు మీ ఆర్సీ.
అదేవిధంగా మీరు నేర్చుకున్నటువంటి అనుభవాల్ని మా ఛానల్ ద్వారా విద్యార్థులకు, సో ప్రజలకు తెలియజేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you sir. మీకు ఆర్సీటీవీ తరఫున, మా తరఫున మీ ఆర్సీటీవీ ఛానల్కి అలాగే జై భీమ్ చెప్తున్నాను. నమస్తే మీకు చెప్తున్నాను. Thank you. Thank you.